మూడుముళ్ల బంధం Part thirty three. Vikramaditya Vaishnavi గురించి ఆలోచిస్తూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి విక్రమాదిత్య వైపు చూసి విక్రమ్ ఏదో ఆలోచిస్తున్నాడని గ్రహించి, విక్రమ్ గారు డాక్టర్ ఏం చెప్పారు అని నెమ్మదిగా అడుగుతుంది వైష్ణవి. విక్రమ్ సీరియస్గా వైష్ణవి వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి, నీకు తలకి దెబ్బ ఎలా తగిలిందో నేను అడగడం లేదు, కానీ తగిలిన తర్వాత కూడా నువ్వెందుకు సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోలేదు అని సీరియస్గా అంటాడు. విక్రమ్ మాటల్ని బట్టి వైష్ణవి తలకి దెబ్బ తగిలిందని విక్రమ్ డాక్టర్ ద్వారా తెలుసుకున్నాడని గ్రహించి ఇప్పుడు ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది వైష్ణవి. నిన్నే వైష్ణవి, కనీసం తగిలిన దెబ్బకి కూడా సరైన ట్రీట్మెంట్ తీసుకునే సిచ్యువేషన్లో లేవా నువ్వు? ఇన్ని రోజుల నుండి ఎందుకంత అశ్రద్ధ చేశావు అని కోపం మరియు బాధతో అడుగుతాడు విక్రమ్. దానికి వైష్ణవి మనసులోనే, నా జీవితం మీదే నాకు విరక్తి వచ్చింది, నా గతంలో జరిగిన వాటి మీద, ఇంకా నా మీద నాకు శ్రద్ధ ఎక్కడ ఉంటుంది అని మనసులోనే బాధపడుతూ, అదేం లేదు విక్రమ్ గారు, చిన్న దెబ్బే కదా, అందుకే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు అని అంటుంది వైష్ణవి. చిన్న దెబ్బే అని నువ్వు అనుకుంటే సరిపోతుందా? దానివల్ల ఇప్పుడు నువ్వు ప్రాబ్లం ఫేస్ చేయడం లేదా అని అడుగుతాడు విక్రమ్. దానికి వైష్ణవి, ఇప్పుడు ఏమైంది విక్రమ్ గారు, ఒకవేళ తగిలినది పెద్ద దెబ్బే అయినా కూడా నేను అంతగా పట్టించుకోను, నేను ఉన్నా లేకపోయినా ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని ఏదో ధ్యాసలో అంటూ ఉంటుంది వైష్ణవి. వైష్ణవి ఎప్పుడైతే నేను లేకపోయినా అని అనగానే విక్రమ్ సడన్గా కారు బ్రేక్ వేసి వైష్ణవిని కొట్టడానికి చెయ్యి పైకెత్తుతాడు. వైష్ణవి ఒక్కసారిగా భయపడి వెనక్కి కదులుతుంది. విక్రమ్ తనని తాను కంట్రోల్ చేసుకుని నెమ్మదిగా చెయ్యి కిందకి దించి, ఇంకెప్పుడూ కూడా నువ్వు ఒంటరిగా ఉన్నానని ఆలోచించకు, అలాంటి ఆలోచన కూడా చెయ్యకు, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకోసారి నీ నోటి నుండి వస్తే నిజంగానే కొడతాను అని తన చేతితో గట్టిగా స్టీరింగ్ మీద కొట్టి కారు చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తాడు. విక్రమ్ అన్న మాటలకి వైష్ణవి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. తన గురించి రిత్విక్ కేరింగ్ చూపించినప్పటికీ ఎప్పుడూ కూడా రిత్విక్ని ఫ్రెండ్గా భావించడం వలన వైష్ణవి అంత పట్టించుకోలేదు. కానీ విక్రమాదిత్యపై ఉన్న ఇష్టం వలన తను కేరింగ్ చూపిస్తుంటే వైష్ణవికి మనసులో సంతోషంగా అనిపిస్తుంది. కానీ పైకి మాత్రం విక్రమ్ వైపు సీరియస్గా, నేను అలా అంటే మీకేమైంది, మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకేమన్నా అయితే మీకెందుకు అని ఇంకా రెట్టిస్తుంది వైష్ణవి. ఇంతలో వైష్ణవి ఫ్లాట్ రావడం, విక్రమ్ కారాపి కార్ దిగి చాలా స్పీడ్గా ప్లాట్లోకి వెళ్ళిపోతాడు. విక్రమ్ కోపంగా ఉన్నాడని అర్థమై తనలో తనే చిన్నగా నవ్వుకుని వైష్ణవి కూడా విక్రమ్ వెంట లోపలికి వెళ్తుంది.
వైష్ణవి అలా లోపల అడుగు పెట్టగానే విక్రమ్ డోర్ లాక్ చేసి వైష్ణవిని గోడకి లాక్ చేసి వైష్ణవి దగ్గరికి జరిగి ముఖంలో మొహం పెట్టి, ఇంకోసారి నీకేమన్నా జరిగితే నాకెందుకు అన్నావంటే నిజంగానే చంపేస్తాను, పిచ్చి పిచ్చిగా వాగకు అని చాలా కోపంగా అంటూ ఉంటాడు. కానీ వైష్ణవి మాత్రం విక్రమ్ వైపు తనపై చూపిస్తున్న ప్రేమ చాలా క్లారిటీగా తెలుస్తూ ఉంటుంది. అందుకే వైష్ణవి విక్రమ్ వైపు నార్మల్గా చూస్తూ ఉంటుంది. వైష్ణవి ఏమీ రియాక్ట్ అవ్వకపోయేసరికి విక్రమ్కి అసహనం పెరిగిపోయి, నేను ఇంతలా మాట్లాడుతుంటే నువ్వు అంత పెద్ద పెద్ద కళ్ళేసుకుని నన్ను చూస్తున్నావు, నీకు కొంచెమన్నా వినిపిస్తుందా, చెవుడేమన్నా ఉందా అని సీరియస్గా అడుగుతాడు. దానికి వైష్ణవి తడబడుతూ, మీరు ఇంత దగ్గరగా ఉండి మాట్లాడమంటే నాకు మాట రావడం లేదు అని చెప్పి కళ్ళు దించేస్తుంది. అప్పుడు చూసుకుంటాడు విక్రమాదిత్య వైష్ణవికి చాలా దగ్గరగా ఉండడం. వెంటనే వైష్ణవిని వదిలి దూరం జరిగి వైష్ణవి వైపు సీరియస్గా ఒక లుక్కిచ్చి వెళ్ళి సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు రిలీఫ్ కోసం. అప్పటి వరకు బిగపట్టిన ఊపిరిని ఫ్రీగా వదిలేసిన వైష్ణవి తను కూడా వెళ్ళి విక్రమాదిత్యకి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుని విక్రమ్నే చూస్తూ ఉంటుంది. పాపం వైష్ణవి కూడా తనని ఇష్టపడుతుందని తెలియదని విక్రమ్కి మాత్రం వైష్ణవి అన్న మాటలు పదే పదే గుర్తుకు వస్తూ ఉంటే చిరాకుగా పైకి లేచి, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను అని చెబుతాడు. నేను కూడా వస్తాను అని వైష్ణవి పైకి లేస్తుంటే, అవసరం లేదు, నువ్వు రెస్ట్ తీసుకో అండ్ అని చెప్పి తన చేతిలో ఉన్న కవర్ని వైష్ణవికి ఇచ్చి, ఇందులో ఉన్న మెడిసిన్స్ ఆపకుండా కంటిన్యూ చెయ్యి, మెడిసిన్స్ అయిపోగానే నాకు చెప్పు, మళ్ళీ తెప్పిస్తాను, ఒకరోజు మిస్ అయినా కూడా అస్సలు ఊరుకోను అని చెప్పి వైష్ణవి చేతిలో కవర్ పెట్టేసి స్పీడ్గా బయటికి వెళ్ళిపోతాడు విక్రమ్. బయటకు వెళ్తున్న విక్రమ్ని చూస్తూ వైష్ణవి తనలో తనే నవ్వుకుంటూ, ఇంత ఇష్టంగా ఎలా మారిపోయిన విక్రమ్ గారు, నన్ను చూసినప్పుడు నాపై ఎంత కోపాన్ని చూపించారో ఇప్పుడు అంతే ప్రేమని చూపిస్తున్నారు. ఇంత ప్రేమని నేను పొందగలనా? నాకు జీవితాంతం మీరు తోడుగా ఉంటారా? కానీ మీకు దగ్గరైతే తర్వాత నేను ఆ దూరాన్ని భరించలేను, అందువలనే మీకు దూరంగా ఉండటానికి ట్రై చేస్తున్నాను అని మళ్ళీ వైష్ణవి తనలో తనే బాధపడుతూ ఉంటుంది. పాపం వైష్ణవి ఇష్టపడుతుందని తెలియని విక్రమ్ అసహనంగా కారెక్కి కార్ని ఆఫీస్కి పోనిస్తాడు. వైష్ణవి అన్న మాటలు విక్రమ్కి పదే పదే గుర్తుకు వస్తూ ఉంటే పిచ్చి పట్టింది వైష్ణవికి. అసలు తను ఏం మాట్లాడుతుందో కూడా తనకి అర్థం కావడం లేదు.
తను లేకపోతే ఎవరికీ అవసరం లేదు అని అంటుంది. అసలు అలా ఎలా అనుకుంటుంది, తనకి నేనున్నాను కదా అని అనుకుంటూ ఉండగానే మళ్ళీ నేను తనని ప్రేమిస్తున్నానని చెప్పలేదు కదా, మరి తనకెలా తెలుస్తుంది అని విక్రమ్ తనలో తనే మాట్లాడుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు. విక్రమ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఉదయ్ విక్రమ్ ఛాంబర్కి వచ్చి, సార్ టూ డేస్లో కొటేషన్ సబ్మిట్ చేయాలి, ఒకసారి మీకు గుర్తు చేద్దామని వచ్చాను అని చెబితే, అదెలా మర్చిపోతాను ఉదయ్, నాకు గుర్తుంది, దానికి కావాల్సిన కొటేషన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, నువ్వు టెన్షన్ పడకు అని అంటాడు విక్రమ్. ఓకే సార్, ప్రాజెక్ట్ కూడా ఇంకొక త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది అని చెప్పి ఉదయ్ కొన్ని ఫైల్స్ విక్రమ్కి ఇచ్చి ఛాంబర్ నుండి తిరిగి వెళ్ళిపోతాడు. విక్రమ్ మాత్రం కొటేషన్ ప్రిపేర్ చేయడంలో బిజీ అయిపోతాడు. ఒకసారి రిత్విక్ ఏం చేస్తున్నాడో లండన్కి వచ్చి చూద్దాం. రిత్విక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలుస్తాడు. డాక్టర్ ఇప్పుడు డాడ్కి ఎలా ఉంది అని అడిగితే, ఇప్పుడు పర్వాలేదు రిత్విక్, చాలా వరకు క్యూర్ అయింది, ఒక టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తాము, కానీ ఇంకోసారి ఇలాంటిది జరగకుండా జాగ్రత్తగా చూసుకోండి, మెడిసిన్స్ కూడా కంటిన్యూగా వాడాల్సి ఉంటుంది అని చెబుతాడు. దానికి రిత్విక్ thank you sir అని చెప్పి అక్కడి నుండి వాళ్ళ డాడ్ దగ్గరికి వెళ్తాడు. రిత్విక్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, డాడ్ ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడుగుతాడు. నేను బాగున్నానురా, నువ్వు కూడా వచ్చావుగా, ఇప్పుడు ఇంకా బాగుంటాను అని అంటాడు అరుణ్ గుప్తా. డాడ్ మీకెందుకింత సడన్గా హార్ట్అటాక్ వచ్చింది అని అడుగుతాడు రిత్విక్. ఆఫీస్ టెన్షన్ ఎక్కువైపోయాయిరా, ఒక్కడినే అయిపోయానుగా, ఇన్ని రోజులని నేనొక్కనే చూసుకుంటున్నాను, ఇంకా నువ్వు ఇండియాలో ఉన్నది చాలు, ఇంకా నువ్వు ఇండియా తిరిగి వెళ్ళకు అని చెబుతాడు. వెంటనే రిత్విక్, అదేంటి డాడీ అలా అంటున్నారు, తనకి వైష్ణవి గుర్తుకు వచ్చి నేను ఇండియా వెళ్ళాలి అని చెబుతాడు. ఇంతలో రిత్విక్ వాళ్ళ అమ్మ, అదేంటి నాన్న డాడీని నన్ను ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి నువ్వు ఇండియా వెళ్ళిపోతావా అని బాధగా అడుగుతుంది. వాళ్ళ అమ్మ మాటలకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా నుంచునే ఉంటాడు రిత్విక్. కొడుకు దేని గురించో ఆలోచిస్తున్నాడని అనుకున్న అరుణ్ గుప్తా, నా హెల్త్ సెట్ అయ్యాక వెళ్దుగానిలేరా, కొంచెం ఇక్కడున్న బిజినెస్ చూసుకో, నా హెల్త్ సెట్ అయ్యాక మళ్ళీ నేను బిజినెస్లోకి వస్తాను, అప్పుడు నువ్వు తిరిగి ఇండియా వెళ్దుగాని అని అంటాడు అరుణ్ గుప్తా. తండ్రి మాటలకి ఎదురు చెప్పలేక వైష్ణవి దగ్గరికి వెళ్ళలేక రిత్విక్ సరే డాడ్ అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. వెళ్తున్న రిత్విక్ వైపు చూసి అరుణ్ గుప్తా చిన్నగా స్మైల్ ఇస్తాడు. ఎందుకో మరి తర్వాత చూద్దాం. స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.